ఈ వీడియోలో డైలీ కరెంట్ అఫైర్స్కు సంబంధించిన టాప్ 10 MCQs ఉన్నాయి. వివరణతో పాటు ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మిస్ కాకుండా ఉండటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండర్-19 వరల్డ్ కప్ గెలిచిన జట్టుకు బీసీసీఐ ప్రకటించిన నగదు బహుమతి ఎంత? 7.5 కోట్లు. భారత అండర్-19 పురుషుల క్రికెట్ ప్రపంచకప్ 2026 ఛాంపియన్లకు భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ 7.5 కోట్లు నగదు బహుమతిని ప్రకటించింది. హరారే స్పోర్ట్స్ క్లబ్లో జరిగిన ఐసీసీ అండర్-19 పురుషుల క్రికెట్ ప్రపంచకప్ ఫైనల్లో భారత్ ఇంగ్లాండ్ అండర్-19 క్రికెట్ జట్టును 100 పరుగుల తేడాతో ఓడించింది. బీసీసీఐ ప్రకటించిన 7.5 కోట్లు పారితోషికాన్ని ఆటగాళ్లు, సపోర్ట్ టెక్నికల్ సిబ్బంది, జూనియర్ సెలక్షన్ కమిటీకి పంపిణీ చేస్తారు. ప్రపంచ పప్పు దినోత్సవం, వరల్డ్ పల్సెస్ డే ప్రతి సంవత్సరం ఏ తేదీన నిర్వహించబడుతుంది? ఫిబ్రవరి 10. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 10న ప్రపంచ పప్పుధాన్యాల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఇది పోషకాహారం మరియు ఆహార భద్రత కోసం పప్పుధాన్యాలు, బీన్స్, శనగలు మరియు బఠానీలు వంటి పప్పుధాన్యాలను ప్రోత్సహిస్తుంది. పప్పుధాన్యాలు సరసమైనవి, ప్రోటీన్ సమృద్ధిగా మరియు పోషకాలతో నిండినవి, ఆరోగ్యకరమైన ఆహారాలకు తోడ్పడతాయి. అవి నత్రజని స్థిరీకరణ ద్వారా నేల ఆరోగ్యం మరియు వాతావరణ స్థితిస్థాపకతను మెరుగుపరుస్తాయి. 2026 జపాన్ ఎన్నికల్లో లిబరల్ డెమోక్రాటిక్ పార్టీ ఎల్డీపీకి ఘన విజయం సాధింపజేసిన నాయకుడు ఎవరు? సనే టకైచి. ఫిబ్రవరి 8, 2026న జపాన్ లిబరల్ డెమోక్రటిక్ పార్టీ ఎల్డీపీని చారిత్రాత్మక విజయానికి సానే తకైచి నడిపించారు. 465 మంది సభ్యులున్న ప్రతినిధుల సభలో ఎల్డీపీ 316 సీట్లతో మూడింట రెండు వంతుల సూపర్ మెజారిటీని సాధించింది. ఇది 1955 తరువాత ఎల్డీపీ యొక్క ఉత్తమ ఎన్నికల పనితీరును సూచిస్తుంది. ఈ అఖండ విజయం తకైచికి ఆర్థిక, రక్షణ మరియు జాతీయ భద్రతా సంస్కరణలను కొనసాగించడానికి బలమైన ఆదేశాన్ని ఇస్తుంది. ఈ ఫలితం జపాన్ రాజకీయ దిశలో ఒక పెద్ద మార్పును సూచిస్తుంది మరియు నాయకత్వ స్థిరత్వాన్ని బలపరుస్తుంది. 2026 ఫిబ్రవరిలో బెంగళూరులో క్వాల్కామ్ ప్రవేశపెట్టిన 2 నానోమీటర్స్ సెమీకండక్టర్ చిప్ను ఎవరు ప్రారంభించారు? అశ్విని వైష్ణవ్.
కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఫిబ్రవరి 7, 2026న బెంగళూరులో క్వాల్కమ్ యొక్క 2 నానోమీటర్స్ సెమీకండక్టర్ చిప్ను ప్రారంభించారు. 2 నానోమీటర్స్ టెక్నాలజీ సెమీకండక్టర్ డిజైన్లో అత్యాధునిక అంచుని సూచిస్తుంది. అధిక పనితీరును మరియు తక్కువ విద్యుత్ వినియోగాన్ని అనుమతిస్తుంది. ఈ చిప్ టెలికాం మరియు అధిక పనితీరుగల కంప్యూటింగ్లో అధునాతన అప్లికేషన్లకు మద్దతు ఇస్తుంది. ఈ ప్రయోగం బ్యాకెండ్ IT సేవలకు మించి హై ఎండ్ సెమీకండక్టర్ డిజైన్లో భారతదేశం యొక్క పెరుగుతున్న బలాన్ని హైలైట్ చేస్తుంది. ఐదవ పారిశ్రామిక విప్లవం సమయంలో భారతదేశం ప్రపంచ డీప్ టెక్ ఆవిష్కరణ కేంద్రంగా ఎదగాలని మంత్రి చెప్పారు. 2026 ఫిబ్రవరిలో దేశవ్యాప్తంగా ప్రారంభించిన స్వయం సమృద్ధి పప్పులు మిషన్ ఏ ప్రదేశం నుంచి ప్రారంభించబడింది? సెహోర్ జిల్లా, అమ్లాహా, మధ్యప్రదేశ్. దేశవ్యాప్తంగా పప్పుధాన్యాల విప్లవం 2026 ఫిబ్రవరి 7న మధ్యప్రదేశ్లోని సెహోర్ జిల్లాలోని ఆమ్లహా నుండి ప్రారంభించబడింది. ఈ ఆవిష్కరణ శివరాజ్ సింగ్ చౌహాన్ నాయకత్వంలో ఆమ్లహాలోని ఫుడ్ లెగ్యూమ్స్ రీసెర్చ్ సెంటర్ FLRP లో జరిగింది. పప్పుధాన్యాలలో స్వావలంబన మిషన్ భారతదేశం దిగుమతి చేసుకున్న పప్పుధాన్యాలపై ఆధారపడటాన్ని అంతం చేయడం మరియు దేశాన్ని ప్రపంచ ఎగుమతిదారుగా మార్చడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ లక్ష్యం పప్పుధాన్యాల విస్తీర్ణం, ఉత్పాదకత మరియు రైతుల లాభదాయకతను పెంచడంపై దృష్టి పెడుతుంది. ఇది రైతు కేంద్రీకృత, క్షేత్ర ఆధారిత విధాన రూపకల్పనకు మార్పును సూచిస్తుంది. పప్పుధాన్యాల స్వావలంబనను ఆహార భద్రత మరియు పోషకాహారంతో అనుసంధానిస్తుంది. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి శారదా నది కారిడార్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిన ప్రదేశం ఏది? తనక్పూర్, చంపావత్ జిల్లా. చంపావత్ జిల్లాలోని తనక్పూర్లో శారదా నది కారిడార్ ప్రాజెక్టుకు ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి శంకుస్థాపన చేశారు. ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాలలో పర్యాటకం, ఆర్థిక కార్యకలాపాలు మరియు ఉపాధిని పెంచడం ఈ ప్రాజెక్టు లక్ష్యం. ఈ కారిడార్ దాదాపు 200 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 300 కోట్ల అంచనా పెట్టుబడితో ఉంటుంది. మొదటి దశలో శారదా ఘాట్ పునరాభివృద్ధి 10.7 కోట్లు మరియు తనక్పూర్ డ్రైనేజీ వ్యవస్థ 66 కోట్లు ప్రారంభించబడ్డాయి. ఇటీవల భారత నౌకాదళంలో చేరిన ఐఎన్ఎస్ అర్నాలా ఏ వర్గానికి చెందిన నౌక? Anti submarine warfare shallow water craft.
ఐఎన్ఎస్ అర్నాలా అనేది భారత నావికాదళంలో మొట్టమొదటి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించబడిన మరియు నిర్మించిన anti submarine warfare shallow water craft ASW SWC. జలాంతర్గామి గుర్తింపు సవాలుగా ఉండే తీర ప్రాంత మరియు నిస్సార నీటి కార్యకలాపాల కోసం ఇది ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ నౌకను రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని Garden Reach Ship Builders and Engineers GRSE నిర్మించింది. ఐఎన్ఎస్ అర్నాలా 80% కంటే ఎక్కువ స్వదేశీ కంటెంట్ను కలిగి ఉంది. ఇది బలమైన MSME మరియు పరిశ్రమ భాగస్వామ్యాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ ప్రవేశం భారతదేశం కొనుగోలుదారుల నేవీ నుండి ఆత్మనిర్భర్ భారత్ కింద బిల్డర్స్ నేవీకి మారడాన్ని సూచిస్తుంది. ప్రపంచంలో అత్యంత పొడవైన కొలిచిన పాము జాతిగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ గుర్తించినది ఏది? Reticulated python. ఇండోనేషియాలోని సులవేసి అడవుల్లో కనుగొనబడిన ఒక పెద్ద ఆడ రెటిక్యులేటెడ్ పైథాన్ ప్రపంచంలోనే అత్యంత పొడవైన పాముగా అధికారికంగా గుర్తింపు పొందింది. వన్యప్రాణుల డాక్యుమెంటేషన్లో అరుదైన మరియు గొప్ప మైలురాయిని సూచిస్తూ Guinness Book of World Records ఈ నిర్ధారణను చేసింది. శాస్త్రీయంగా మలయోపైథాన్ రెటిక్యులాటస్ అని పిలువబడే ఈ పాము 7.22 మీటర్లు 23 అడుగుల 8 అంగుళాలు పొడవు ఉంది. ఇబుబారన్ లేదా the బారోనెస్ అనే మారుపేరుతో పిలువబడే ఈ కొండచిలువ పొడవు చాలా విస్తృతంగా ఉంటుంది. అది ఒక ప్రామాణిక ఫీఫా గోల్ పోస్ట్ యొక్క మొత్తం వెడల్పును విస్తరించి ఉంటుంది. ప్రపంచంలో రెండవ అతిపెద్ద మొబైల్ ఫోన్ తయారీ దేశంగా భారత్ అవతరించడానికి కీలక కారణంగా గుర్తించబడిన ప్రభుత్వ పథకం ఏది? ఎలక్ట్రానిక్స్ కోసం ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకం PLI పథకం. ఎలక్ట్రానిక్స్ తయారీలో వేగవంతమైన వృద్ధి కారణంగా భారతదేశం ప్రపంచంలో రెండవ అతిపెద్ద మొబైల్ ఫోన్ తయారీదారుగా అవతరించింది. ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తి విలువ దాదాపు 6 రెట్లు పెరిగి 1.9 లక్షల కోట్లు 2014-15 నుండి 11.3 లక్షల కోట్లకు 2024-25 చేరుకుంది. మొబైల్ ఫోన్ తయారీ 28 రెట్లు పెరిగి ఉత్పత్తి విలువ 5.5 లక్షల కోట్లకు చేరుకుంది. మొబైల్ ఫోన్ ఎగుమతులు 127 రెట్లు పెరిగి భారతదేశాన్ని మొబైల్స్ నికర ఎగుమతిదారుగా మార్చాయి. ఈ వృద్ధికి మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ మరియు 2020లో ప్రారంభించబడిన PLI పథకం దోహదపడ్డాయి. పఢాయి విత్ AI అనే AI ఆధారిత డిజిటల్ లెర్నింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం ఏది? హిమాచల్ ప్రదేశ్.
హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సుఖు బిలాస్పూర్ జిల్లా చొరవ పధై విత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐని భారతంలో ప్రారంభించారు. ఇది పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న బిలాస్పూర్ విద్యార్థుల కోసం అల్ ఆధారిత డిజిటల్ లెర్నింగ్ ప్లాట్ఫామ్. ఈ చొరవ సమాన అభ్యాస అవకాశాల, పూర్తి డిజిటల్ వ్యవస్థ మరియు నిరంతర విద్యా కౌన్సిలింగ్ను నిర్ధారిస్తుంది. ఇది National Thermal Power Corporation NTPC మద్దతుతో ఆధునిక సాంకేతికత ఆధారిత నాణ్యమైన విద్యను అందిస్తుంది.